ఎంతో ఆదర్శంగా నిలుస్తుందనుకున్న సమంత నాగచైతన్య జంట నాలుగేళ్లలోనే విడిపోయి అందరినీ షాక్కి గురిచేశారు. వీరి విడాకులు అభిమానుల్లో తీవ్ర నిరాశను కలిగించాయి. వీరిద్దరూ విడిపోయిన తర్వాత అనేక రూమర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. The family man series కారణమన్నారు చైతన్య. చైతన్య పెట్టిన రెస్ట్రిక్షన్స్ వల్లనే అని మరికొందరు అనడంతో వివాదం ముదిరింది. కానీ ఈ విషయంపై సమంత, నాగచైతన్య ఇప్పటి వరకు అధికారికంగా స్పందించింది లేదు. ప్రతి ఒక్కరూ తమ తమ కెరీర్ మీద దృష్టి పెట్టారు. ఇక ఇటీవల నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల వివాహం తర్వాత ఈ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ అయ్యింది. చైతు తప్పే ఎక్కువగా అని మరికొందరు సమంత వైపు వాదన వినిపించారు. అయినప్పటికీ వీరిద్దరి విడాకుల వెనుక అసలు కారణం ఏంటన్నది మాత్రం ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇలాంటి సమయంలో నాగచైతన్య మేనత్త నాగసుశీల తాజాగా వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సమంత, నాగచైతన్య పెళ్లి చేసుకోవాలనగా మేము ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అలాగే వారు విడిపోవాలనుకున్నప్పుడు కూడా మేము అడ్డుకోలేదు. ఇది వారి వ్యక్తిగత విషయం. మేము ఎవరినీ బ్లేమ్ చేయలేదు. వాళ్ళ అభిప్రాయాన్నే గౌరవించామని చెప్పుకొచ్చారు. ఈ కామెంట్లు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. నాగసుశీల చేసిన వ్యాఖ్యలు చూస్తే వారి కుటుంబం ఈ విడాకులను స్వీకరించిన తీరును అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది.